సీరియల్ నటి కావ్యతో నిఖిల్ ప్రేమాయణం గురించి బుల్లితెర ప్రేక్షకులందరికీ బాగా తెలుసు. గోరింటాకు సీరియల్లో మొదలైన వీళ్ళ రిలేషన్ బిగ్ బాస్ సీజన్ 8 ముందు వరకు సాఫీగా సాగింది. ఈ సీజన్లో నిఖిల్ ఎంట్రీ ఇచ్చే ముందే వీళ్ళ మధ్య బ్రేకప్ అయినట్లు తెలుస్తుంది. ఆ తర్వాత ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కానీ మిగిలిన వారంతా కూడా వీరిద్దరి గురించి అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. తాజాగా మరోసారి నిఖిల్ తన మాజీ లవర్ కావ్య గురించి మాట్లాడాడు. Kirrak Boys Khiladi Girls season 2 star మాలో వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ షోకి Bigg Boss season 8 winner Nikhil Maliyakkal ఇటీవలే ఎంట్రీ ఇచ్చాడు. ఇక నిఖిల్ ఇలా వచ్చాడో లేదో తన లవ్ స్టోరీ గురించి మాట్లాడి టీఆర్పీ రేట్ పెంచే పనిలో పడింది షో టీం. ఇందుకోసం లవ్ థీమ్ అనే పేరుతో ఒక ఎపిసోడ్ చేశారు. ఇందులో నిఖిల్ని స్టేజ్ పైకి పిలిచి తన లవ్ స్టోరీకి సంబంధించిన ప్రశ్నలు అడిగారు. కాస్త కాస్త ఎమోషనల్ అయ్యాడు నిఖిల్. ఇందుకు సంబంధించిన ప్రోమో కూడా బాగా వైరల్ అయింది. అయితే కావ్య గురించి నిఖిల్ ఏం చెప్పి ఉంటాడా అని ఆడియన్స్ అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు. లవ్లో సెకండ్ ఛాన్స్ ఇస్తావా అని అడిగితే నిఖిల్ ఏం చెప్పాడో ఆ ప్రోమో కోసం వెయిట్ చేయాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.